సార్, ఎప్పుడైనా ఇప్పుడు కోపం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి బ్రేకప్ అయిందా మీకు ఎప్పుడైనా?
కాలేజ్ డేస్ అన్నీ చెన్నై. చెన్నైలో ఏంటంటే అప్పుడు ఇంత ఫాస్ట్ కల్చర్ లేదు కదా. ఉత్తరాలు రాయటం, గిత్తరాలు రాయటం, ఈ ఫోన్లు మాట్లాడుకోవటం. నా సిద్ధాంతం ఏంటంటే ఉత్తరం రాసి ఆ ఉత్తరం వాళ్ళకి అందేటట్టు చేయడానికి ప్రయత్నాలు చేయటం, ఇది చేయటం, ఇది చేయటం, ఇవన్నీ పెద్ద ప్రాసెస్. ఇవన్నీ తలకాయ ఎందుకు? వాళ్ళిద్దరు ఊరినే ఇష్టంగా ఉండేవాళ్ళు ఉంటే ఎప్పుడైనా కలిసినప్పుడు మాట్లాడకూడదు. దానికోసం తిరగటం కానీ అటువంటి ఏం జరగలేదు. కాలేజీ డేస్లో లవ్ ఎఫైర్ అనేది ఏం లేదు. కాదు, ఊరినే రోడ్డు మీద వెళ్తా ఉంటే అందరం గోడ మీద కూర్చుని ఇలా ఉంది అలా ఉంది అంటే అక్కడ తమిళ్ కదా, ఇది ఎప్పుడు ఇక్కడ నల్లా ఇక్కడ బట్టలు అది ఇది.
తమిళ్లో అట్లా.